బాబోయ్, ఏం తుఫానో కానండి, ఈ తుఫాను వల్ల నా మొక్కలన్నీ పోయాయండి, వంగిపోయాయి. అన్నీ ఓ పక్కకైతే వంగిపోయాయండి ఈ గాలికి వర్షానికి. వంకాయ మొక్కలు అయితే మొదల దగ్గర అయితే ఖాళీ వచ్చేసిందండి. ఒక పక్క నుంచి ఒక పక్కకి గాలి ఎటువైపు వెళ్తుందో అటువైపు అయితే అన్నీ వంగిపోయాయి. చూడండి, ఇక్కడైతే గోంగూర మొక్కలు అలానే బంతి మొక్కలు అయితే ఇట్టే ఇరిగిపోయినాయి. పెద్దవన్నీ ఇరిగిపోయి పడిపోయాయండి. చిన్నవైతే బాగానే ఉన్నాయి కానీ పెద్దవన్నీ ఇరిగిపోయాయి. మొగ్గలతో అయితే ఉన్నాయి. ఆ చెట్లన్నీ పడిపోతే నాకు చాలా బాధ అనిపించిందండి. ఈ చిన్న చిన్న మొక్కలు, పువ్వుల మొక్కలు పెంచుకుంటేనే నాకు ఇంత బాధ అనిపించింది. రైతులకి పంటలు పోతే ఎంత కష్టం అనిపిస్తుందో, వాళ్ళకి ఎంత బాధ అనిపిస్తుందో అని నాకైతే ఇంకా బాధ అనిపించిందండి వాళ్ళ గురించి ఆలోచిస్తేను. చూడండి, మా గార్డెన్లో కొన్ని మొక్కలు అయితే అన్నీ చాలా చిందరవిందంగా పడిపోయాయి. ఇవన్నీ ఎన్ని రోజులకి కోలుకుంటాయో కానీ ఈ వర్షం తగ్గిపోయి నాలుగు రోజులు బాగా ఎండలు కాస్తే కొంచెం కుదుట పడతాయండి నా మొక్కలు నేను కూడాని. చాలా బాధ అనిపించింది. టూ డేస్ నుంచి బయటికి రావడానికే లేదు. ఈరోజు వచ్చి చూస్తే అన్ని మొక్కలు ఇలా వంగిపోయి ఉన్నాయండి. చూడండి, గాలి కూడా ఎంత సౌండ్ వస్తుందో. బీచ్ దగ్గర గాలి వేస్తే సౌండ్ వస్తుంది కదా, అలా వస్తుంది ఇంటి దగ్గర. అది ఇలా గోడల మయ్యని వేసిన మొక్కలే ఇలా ఉంటే చుట్టూ ప్రహారీ లేకుండా ఉన్న మొక్కల పరిస్థితి ఏమంటారు చెప్పండి? మీకు ఇలానే ఉందా?